అక్షి పటలం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటాం సార్? అక్షి పటలము అంటున్నా. అక్షి పటలము అంటే రాజు యొక్క ఆజ్ఞలను, ఏమంటున్నా? రాజు ఆజ్ఞలను అమలు పరచువాడు అని చెప్తున్నా. రాజు ఆజ్ఞలు అమలు పరచువాడిని, రాజు ఆజ్ఞలు అమలు పరచు వారిని ఏమంటాము అంటున్నా? ఈ యొక్క అక్షీపటలం అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరిని అక్షీపటలం అంటున్నా? రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచు వాడిని నేను ఏమని పిలుస్తున్నామంటే అక్షీపటలము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ రజ్జగాహకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? ఈ యొక్క రజ్జగాహకుడు అంటున్నాం. మరి రాజ్యగాహకుడు అంటే ఎవరు అంటే భూమిని సర్వే చేసి, రైట్, ఇక్కడ రాసుకోండి సార్, రజ్జగాహకుడు అంటున్నా. రజ్జగాహకుడు అంటే ఎవరు? భూమిని సర్వే చేసి, రైట్, ఏం సార్? భూమిని సర్వే చేసి, రైట్, శిస్తును నిర్ణయించు అధికారి. భూమిని సర్వే చేసి శిస్తును నిర్ణయించే అధికారి. భూమిని సర్వే చేసి శిస్తును నిర్ణయించే అధికారిని అధికారి అని రాస్తాం. అధికారి. Okay right. భూమిని సర్వే చేసి శిస్తును నిర్ణయించే వాడినే నేనేమంటున్నాము అంటే ఈ యొక్క రజ్జగాహకుడు అని చెప్పి పిలుస్తా ఉన్నాం. ఓకేనా? నెక్స్ట్ మహాసేనాధిపతి. ఏమంటున్నాం సార్? మహాసేనాధిపతి, మహాసేనాని అని రాస్తారు లేదా మహాసేనాధిపతి అని చెప్పి రాస్తారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ మీకు అందరికి అర్థమైంది అనుకుంటున్నా. సైన్యానికి యొక్క ఏమంటున్నామండి? సైన్యానికి మంత్రి అని చెప్పి పిలుస్తున్నాం. సైన్యానికి అధిపతి. సరే ఏమంటున్నాం? సైన్యానికి అధిపతిని మహా సేనాధిపతి అని చెప్పి పిలుస్తున్నా. నెక్స్ట్ పరిందవారలు అంటున్నాం. సరే ఏమంటున్నా? పరిందవారలు అని చెప్పి పిలుస్తున్నాం. మరి పరిందవారలు అంటే ఎవరు అని చెప్పి అడిగితే ఏం చెప్పాలి? పరిందవారలు అంటే ఈ యొక్క మిలిటరీ శిబిరాలు లేదా గూఢాచారులు అని చెప్పి కూడా మనం పిలుస్తూ ఉంటాం. అంటే ఏమంటే రాసుకుంటామంటే సైనిక దళంలో సైనిక దళములో పనిచేసే యొక్క గూఢాచారులు, సైనిక దళములో పనిచేసే గూఢాచారులు అంటున్నారు. దేంట్లో పనిచేసే వాళ్ళు? సైనిక దళంలో పనిచేసే గూఢాచారులు. వీరినే మనం ఏమంటామంటే పరిందవారలు అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ స్కందవారము అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? స్కంద వారాలు అని చెప్పి పిలుస్తున్నాం. అంటే వీళ్ళు ఏమంటున్నామంటే సైనిక శిబిరాలు. సార్ ఏమంటున్నాం సార్? సైనిక శిబిరాలని నేను ఏమని పిలుస్తున్నాము అంటే స్కందవారలు అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏమంటున్నామండి? స్కంద వారలు అని చెప్పి పిలుస్తున్నాం. ఎందులో పనిచేసే వాళ్ళు? ఈ యొక్క స్కందవారలు అంటే సైనిక శిబిరాలు, మిలిటరీ శిబిరాలు. రైట్, ఏమంటామండి? స్కందవారులు అంటే సైనిక శిబిరాలు లేదా మిలిటరీ శిబిరాలు అని చెప్పి మనం పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇకపోతే ఈ యొక్క ప్రతిహారుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్, ప్రతిహారుడు. నెక్స్ట్ ఇంకొకటి రాస్తున్నాను. ఏమంటున్నాం సార్? ప్రతిహారుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఇతడే ప్రతిహారుడు అంటే ఎవరు అంటామంటే కోట రక్షకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం అంటే కోట రక్షకుడు, లేదా ఇతడినే మనం ఏమంటామంటే ద్వారపాలకుడు. కోట రక్షకుడు లేదా ద్వారపాలకుడు. మరి ఇంకా ఏమంటామంటే ఈ యొక్క రాజు దర్శనం కల్పించు అధికారి, రాజు దర్శనమును రాజు దర్శనమును ప్రజలకు కల్పించువాడు. రైట్, ఏమంటున్నాం సార్? ప్రతిహారుడు, కోట రక్షకుడు, ద్వారపాలకుడు, రాజు దర్శనమును ప్రజలకు కల్పించు అధికారి. ఇతడినే మనం ఏమంటున్నాము అంటే ఏమంటున్నాం సార్? ఇతన్ని యొక్క ప్రతిహారుడు అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది అని చెప్తున్నాం. సో ఈ విధంగా మనకు ఇలాంటి అధికారులు ఇక్కడ కనిపిస్తారు. ఈ అధికారులందరికీ మరి జీతాలను ఏ విధంగా చెల్లిస్తారు అంటే ధన రూపంలో వీరికి జీతభత్యాలను చెల్లించడం జరుగుతుంది అని. రైట్, వీళ్ళందరికీ జీతాలను ఎలా చెల్లిస్తారు అన్నప్పుడు వీరికి జీతాలు ధన రూపంలో చెల్లించడము జరుగుతుంది అని చెప్తున్నాం. రైట్, ఏమంటాం సార్? జీతాలు ధన రూపంలో వీరికి జీతాలు చెల్లిస్తారు. ఎవరికి ధన రూపంలో జీతాలను చెల్లిస్తారు?
యొక్క శాతవాహనుల కాలం నాటి అధికారులకు జీతాలను ధన రూపంలో చెల్లించడం జరుగుతుంది అని చెప్పి నేను పిలుస్తున్నాం. రైట్, ఒకసారి చూడండి ఎవరెవరు ఉన్నారు. రాజు, మంత్రి మండలి, పాలన అధికారులు. అందులో మొదటి వారిని ఏమంటున్నా? ఇరానికుడు. అంటే ఏం చేయాలండి ఇతడు? భూమి శిస్తును ధాన్య రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. అంటే ధన రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. అంటే భూమి శిస్తును ధన రూపంలో వసూలు చేయు అధికారిని ఏమంటున్నాము అంటే ఇరానికుడు అని చెప్పి పిలుస్తున్నాం. భాండారికుడు అంటే కోశాధికారి. ఇద్దరు కోశాధికారులు. హిరణము అంటే బంగారం, బంగారం అంటే ధనం. ఓకేనా? భాండారికుడు అంటే భాండాగారము, అంటే భూమి శిస్తును ధాన్య రూపంలో వసూలు చేయు అధికారిని నేనేమంటున్నామండి? భాండారికుడు అంటున్నాం. నెక్స్ట్ మహామాత్ర, మతధార్మిక విషయాలపై అధికారి అని చెప్పి పిలుస్తున్నాం. నిబంధనాకారుడు, రెవెన్యూ రికార్డులను భద్రపరచు అధికారి అని చెప్తున్నాం. లేఖకుడు అని చెప్తున్నా. అంటే భాండారికుడు, ఇరానికుడు ఇద్దరు కోశాధికారులు. ఇరానికుడేమో ధన రూపం, భాండారికుడేమో ధాన్య రూపంలో భూముల శిస్తులను వసూలు చేయు అధికారి. నెక్స్ట్ మహామాత్ర, మతధార్మిక విషయాలపై అధికారి. మతానికి సంబంధించినటువంటి విషయాలపైన ఇతడు అధికారమును కలిగి ఉంటాడు. నెక్స్ట్ నిబంధనాకారుడు, రెవెన్యూ రికార్డులను భద్రపరచు అధికారి అని చెప్పి పిలుస్తున్నాం. లేఖకుడు, రాజు ఆజ్ఞలను రాసి లిఖితపూర్వకంగా రాసి వాటిని స్టోర్ చేస్తాడు, అవసరం ఉన్నప్పుడు వాటిని వెలికి తీస్తాడు. నెక్స్ట్ దూత, రాయబారి అని చెప్పి మనం అర్థంగా భావిస్తున్నాం. దూత అంటే ఎవరు అంటున్నామండి? రాయబారి అని చెప్తున్నాం. అక్షిపటలం, రాజు యొక్క ఆజ్ఞలను అమలుపరచు వారిని ఏమంటున్నామండి? అక్షిపటలం అంటున్నాం. రజ్జగాహుడు, భూమిని సర్వే చేయు సర్వే చేసి శిస్తును నిర్ణయించే అధికారి. మహాసేనాధిపతి, సైన్యానికి అధిపతి. పరిందవారుడు, సైనిక దళంలో పనిచేసేటువంటి గూఢాచారులు. స్కందవారుడు, సైనిక శిబిరాలు లేదా మిలిటరీ శిబిరాలను స్కందవారుడు అని చెప్తున్నాం. నెక్స్ట్ ప్రతిహారుడు, కోట రక్షకుడు అంటున్నాం. నెక్స్ట్ లక్ష ప్రతిహారుడు అంటే ఏమంటున్నామండి? కోట రక్షకుడు. మరియు ఇంకేమంటున్నామండి? ద్వారపాలకుడు. రాజు యొక్క దర్శనంను ప్రజలకు కల్పించు అధికారినే నేనేమంటున్నాము అంటే ప్రతిహారుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఇవి మనకు వీటికి సంబంధించినటువంటి అధికారులు. అంటే శాతవాహనుల కాలం నాటి పరిపాలన, రాజులు, మంత్రిమండలి, మంత్రిమండలి సహకరించడానికి ఉన్నటువంటి అధికారులు. వీటిని మనం క్షుణ్ణంగా నేర్చుకుంటే మినిమం ఒక్క మార్క్ అన్న రావడానికి ఒక అవకాశం ఉంటుంది. Okay, thank you.